Hello, welcome back to my channel. Sharadiya నవరాత్రులలో కొంతమంది మొత్తం 9 రోజులు ఉపవాసం ఉంటారు. కొందరు మొదటి, చివరి ఉపవాసం ఉంటారు. నవరాత్రి ఉపవాస సమయంలో కొన్ని నియమాలు పాటించడం చాలా ముఖ్యం. నవరాత్రి ఉపవాస నియమాలు తెలుసుకోండి. శారదీయ నవరాత్రి పవిత్ర పండుగ అక్టోబర్ 3వ తారీఖు గురువారం నుండి ప్రారంభమవుతుంది. ఇది అక్టోబర్ 12 దసరా పండుగతో ముగుస్తాయి. నవరాత్రులలో 9 రోజులు దుర్గాదేవిని వివిధ రూపాలలో పూజించే సాంప్రదాయం ఉంది. నవరాత్రులలో దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు ఆచారాలతో పూజలు చేసి ఉపవాసం ఉంటారు. నవరాత్రి వ్రతాన్ని నిబంధనల ప్రకారం మాత్రమే పాటించాలి. హిందూ గ్రంథాల ప్రకారం ఉపవాస నియమాలను పాటించడం చాలా ముఖ్యం. నవరాత్రి ఉపవాసం కొందరు 9 రోజులు ఉంటే మరికొందరు మాత్రం చివరి 2 రోజులు మాత్రమే ఉంటారు. 9 రోజులు ప్రజలు కిచిడి, పండ్లు, ఇతర ఉపవాస వస్తువులను తీసుకుంటారు. అయితే ఇది కాకుండా ఉపవాసం పాటించడానికి కొన్ని నియమాలు మత గ్రంథాలలో వివరించారు. నవరాత్రి వ్రతంలో ఏ నియమాలు పాటించాలో తెలుసుకోండి. నవరాత్రి ఉపవాస నియమాలు. నవరాత్రి వ్రతం పాటించే వ్యక్తి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మంచం మీద కాకుండా నేల మీద నిద్రించడం ఉత్తమం. నవరాత్రుల 9 రోజులలో అబద్ధాలు ఆడకూడదు. కోపానికి దూరంగా ఉండాలి. ఎవరిని దూషించకూడదు. అనవసరమైన మాటలు ఉపయోగించి ఎదుటివారి మనసు బాధపెట్టకూడదు. ఈ 9 రోజులలో స్త్రీని లేదా అమ్మాయిని ఏ విధంగానూ అవమానించకూడదు. ఇంట్లో అఖండ జ్యోతిని వెలిగించి అది ఎప్పుడూ ఆరిపోకుండా చూసుకోవాలి. సాధారణంగా ప్రజలు రోజుకు 2 సార్లు ఆహారం కడుపు నిండా తిన్న తర్వాత ఉపవాసం పాటిస్తారు. కానీ అలా చేయకూడదు. ఇలా చేసే ఉపవాసం ఎటువంటి ఫలితాలను ఇవ్వదని నమ్ముతారు. ఉపవాసం భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో మాత్రమే చేయాలి. నవరాత్రుల 9 రోజులలో ఉపవాసం ఉన్న వ్యక్తి గుట్కా, పాన్ మసాలా ఆహారం లేదా మాంసం, మద్యం తీసుకోరాదు. ఉపవాస సమయంలో పదే పదే నీరు తాగడం మానుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి పొరపాటున కూడా ఉపయోగించకూడదు. ఇవి తీసుకోవడం వల్ల మనసు చంచలంగా మారుతుంది. అందుకే వీటిని ఉపవాసం సమయంలో దూరంగా ఉంచుతారు. తరచుగా నీరు కూడా తీసుకోరాదు. నవరాత్రి వ్రతాన్ని మధ్యలో విరమించకూడదు. ఏదైనా తీవ్రమైన సమస్య లేదా అనారోగ్యం బాధిస్తే దుర్గాదేవి నుండి క్షమాపణ కోరడం ద్వారా మాత్రమే ఉపవాసం విరమించుకోవచ్చు. మీరు సప్తమి, అష్టమి లేదా నవమి తిథులలో నవరాత్రి వ్రతాన్ని విరమిస్తే మీరు తప్పనిసరిగా ఉపవాసం మధ్యాపన చేసి 9 మంది అమ్మాయిలకు అన్నదానం చేసి దక్షిణ ఇచ్చి వారికి సంతోషంగా పంపించాలి. ఇలా చేస్తేనే ఉపవాస ఫలాలు లభిస్తాయని నమ్మకం. నవరాత్రి ఉపవాసం ఉంటున్న వాళ్ళు గడ్డం, మీసం, గోర్లు, వెంట్రుకలు కత్తిరించడం వంటివి చేయకూడదు. నల్లని రంగు దుస్తులు ధరించి దుర్గామాతను పూజించకూడదు. ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించవచ్చు.
మత విశ్వాసాల ప్రకారం నవరాత్రుల సమయంలో దుర్గాదేవి భూలోకానికి వస్తుందని నమ్ముతారు. అందుకే ఈ 9 రోజులు అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు దుర్గా చాలీసా లేదా దుర్గా సప్తశతి పఠించవచ్చు.